The Swayamvar దశమ వార్షికోత్సవాలు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 2015 ప్రారంభించిన the Swayamvar మొదట తెలుగు రాష్ట్రాలలో ప్రారంభమై 10 ఏళ్లు పూర్తి చేసిన సందర్భంగా ఆదివారం దశమ వారోత్సవాలను ఆదివారం నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం సంస్థ డైరెక్టర్ ఓం నమ శివాయ మాట్లాడుతూ, వరంగల్లో ప్రారంభమైన ఈ స్టోర్స్ ఇప్పుడు దేశవ్యాప్తంగా 12 రాష్ట్రాలు, 47 నగరాలలో 85 బ్రాంచులు విస్తరించాయని తెలిపారు. రానున్న మరికొద్ది రోజుల్లో 100 బ్రాంచులు విస్తరిస్తామని, వివాహాది శుభకార్యాలకు, పిల్లలకు, యువకులకు, పెద్దవాళ్లకు అందరికీ అందుబాటులో ధరలలో sherwani, Indo western, Jodhpuri blazers, semi Indo western, kurta pyjama, Modi set, పట్టుపంచే, పగడి, ముజడి, టైపర్ పర్ఫ్యూమ్స్, దుపట్టా, లెనిన్ కుర్తాస్, షర్ట్స్ ప్రత్యేకతలు కలెక్షన్స్ ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్లు అయిన కాసం శివప్రసాద్, కాసం మల్లికార్జున్, కాసం కేదారినాథ్, పిఎన్ మూర్తి, పుల్లూరి అరుణ్ కుమార్, ఆర్యవైశ్య జాతీయ కార్యదర్శి గట్టు మహేష్ బాబు పాల్గొన్నారు.